నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
రాజ్ తరుణ్ పేరెంట్స్ కూడా పచ్చి బూతులు తిట్టేవాళ్ళు అంటారు, సరిగ్గా చూసుకోవట్లేదు.
ప్రూవ్ చేయమనండి, ప్రూవ్ చేయమనండి, నేను అన్ని ప్రూవ్ చేసుకుంటాను.
ఎస్ ఎస్, ఒక్కసారి నేను ఫోన్ చేస్తాను లావణ్య, ప్లీజ్.
చేయండి చేయండి.
మీరు ఇప్పుడు ఖచ్చితంగా
అండ్ ఇప్పుడు అదే లావణ్య మీకు బంగారం కొనివ్వలేదా గోల్డ్ షాప్ కి తీసుకెళ్ళి? ఇప్పుడు అదే లావణ్య కొన్ని తిరిగి మీరు కొనిచ్చారా? కొన్ని నేను వాళ్ళ మమ్మీకి చైన్ నల్ల పూసలతో సహా తాళిబొట్టు ఎవరు కొనిచ్చారో అడగండి. వాళ్ళ మమ్మీకి పసుపు తాడు వేసుకొని తిరిగే మనిషి తాళిబొట్టు ఎవరు కొనిచ్చారో అడగండి. నా అత్తమ్మ అనుకొని మ్యామ్ అదంతా రాజ్ సంపాదన.
మరి విల్లా ఎలా కొన్నారు? అసలు డబ్బులు లేని వాళ్ళు విల్లా ఎలా కొన్నారు?
మేము లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత మా జర్నీలో వచ్చిన సంపాదన మ్యామ్.
ఓకే ఓకే,
పోనీ రాజ్ తరుణ్ కూడా విల్లా అయిన తర్వాత నేను వచ్చిన మనిషిని కాదు, అది దయచేసి అర్థం చేసుకోవాలి.
అబ్బాయి దగ్గర ఏం లేనప్పుడే ఉన్నారు మీరు.
ఏమి లేనప్పటి నుంచే మేము ఉన్నాము. మరి అప్పుడు పెట్టిన మనిషినే మ్యామ్ నేను. మేము కూడా 2 ల్యాండ్లు అమ్మి ఆ డబ్బులన్నీ కూడా మేము స్పెండ్ చేసాము.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు 9 నొక్కండి. ఇంకా ఇన్స్టాల్ చేయండి వింక్ మ్యూజిక్ యాప్.
మరి ఆ అమ్మాయికి ఇప్పుడు రాజు నెలకింత ఖర్చు పెడుతున్నాడు అని చెప్పి
అవును ఖర్చు పెడుతున్నాడు మేము, ఆల్మోస్ట్ 30 lakhs ఖర్చు పెట్టాడు.
ఒక్క నిమిషం. నమస్తే సార్,
సార్ బిజీగా ఉన్నారండి.
బిజీగా ఉన్నారా? మనం టీవీ అని చెప్పండి, కొంచెం అర్జెంట్ కాల్ అని చెప్పండి ప్లీజ్. ఒక్కసారి ఇన్ఫర్మేషన్ ఎవరా?
ఏంటి? ఏంటండి?
మనం టీవీ మేడం.
మనం టీవీయా?
మొన్న మాట్లాడారు సారు, మళ్ళీ ఒకసారి మాట్లాడుతా అన్నారు, అందుకే ఫోన్ చేశాను. కొంచెం అర్జెంటు, ఏమన్నా ఒక్కసారి సమాచారం ఎవరా?
మనం టీవీ
చెప్పి వెళ్ళిపోతే
ఒక 10 minutes ఆగి చేయండి అండి.
బుద్ధున్న వాళ్ళని పెద్దరికం తీసుకున్నారా? పోనీ ఏమన్నా చెప్పి వెళ్ళిపోయారా మ్యామ్? పారిపోయాడు, నేను తరిమేశాను అంటాడేంటి? నా మొగుడు నేను ఎందుకు తరుముతాను? పోనీ నేను నా డక్కేసాను ప్రూవ్ అయిందా? ప్రూవ్ అయ్యి అమ్మాయి చేసిందని పోనీ కోటి చెప్పమానండి, ట్రయల్లోనే ఉంది. ఎంతవరకు న్యాయం అంటే ఇప్పుడు ఇంకా బయటకు వచ్చి కూడా ఇంకా అడగకూడదు, అడిగితే ఇవి చూపించాలి, సో తప్పుడుది చేయాలి.
ఆడియో
అమ్మాయి ఏడుపు ఒకటే తక్కువ ఒక విధంగా చెప్తే అమ్మాయి పాపం.
దయచేసి అర్థం చేసుకోండి. ఏడుపు కూడా అయిపోయింది మ్యామ్, ఏడుపు కూడా అయిపోయి చావు వరకు వెళ్ళిపోయిన దాంట్లో కూడా చావని అని కూర్చుంటాడు. ఇప్పుడు ఆ గొడవలో కూడా రాజ్ తరుణ్ కాలు ఊపుకుంటూ కూర్చుంటాడు. మీరు సరిగ్గా వింటే గిజ్ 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 అని తన కాలు షేకింగ్ సౌండ్ కూడా వస్తుంది.
అంటే మీ మీద మోజు తీరిపోయిందా అతనికి? దేనికి ఏమలాగా?
అంటే మోజు తీర్పైనా సరే ఒక బంధానికి వాల్యూ ఇచ్చి ఉండాలన్న ఇంగిత జ్ఞానం లేని ఒక మనిషితో నేను ఉండిన్నాను. ఇప్పుడు నేను నా సొంతంగా తీసుకున్న డెసిషన్ కదా మ్యామ్.
మీ తప్పు కదా, మీరు ఫస్ట్ మీ తప్పుది, మీరు మీది తప్పు.
అదే నేను మోసపోయాను. ఎంత నమ్మి మోసపోయానంటే నా వరకు నేను ఏం వేసుకోకుండా వెనక అంత నమ్మి మోసపోయాను.
ఆహా కాదు,
తెలివైన దాన్ని అయితే లీగల్ చేసుకునేదాన్ని.
మీరు మీరు ఆడియోలో మీరు పెద్ద పెద్దగా అరుస్తూ మాట్లాడుతూ బూతులు తిడుతూ కాళ్ళతో కొడుతూ.
అవును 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 అవును. నన్ను మాట మాట్లాడితే అన్నప్పుడు అది మాకిద్దరికి జరుగుతున్నది. కానీ ఈ రోజు దాకా నేను బయటికి రాలేదుగా, 10 ఏళ్ల నుంచి రాలేదుగా. నేను నాలోనే పెట్టుకున్నాను, నాలోనే భరించాను. అది కొంచెం అర్థం చేసుకొని నాకు ఓకే ఒక తప్పు దగ్గర తప్పు అన్నది కూడా ఖండిస్తే, ఇలా పలుకుబడి ఉంటేనో లేదా హీరో అయితేనో ఇలా చేయొచ్చు అన్నది మాట్లాడి సాల్వ్ అవుతుందండి. అదొకసారి అర్థం చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మాల్వి మల్హోత్రాతో ఎక్కడున్నారు రాజ్ తరుణ్? ఆ సమాచారం మీ దగ్గర ఉందా?
ఇప్పుడు ఈ రోజు అన్నది నాకు తెలియదు.
అదే వెళ్ళిపోయాడు కదా,
ఎవరు?
ఎన్ని రోజుల దాకా ఉన్నారు?
వెళ్ళిపోయాడు అంటున్నారు కదా.
అవునవును అవును, ఒక 1 వీక్ వరకు తెలుసు నాకు.
మీ దగ్గర కన్ఫర్మేషన్ ఉందా?
1 వీక్ కూడా చండీగఢ్ హోటల్లో ఉన్నారు వాళ్ళిద్దరు.
మీరు మాట్లాడారా అమ్మాయితో? మీరు రిక్వెస్ట్ చేశారా?
మాట్లాడాను మ్యామ్, చాలా సార్లు నీ కాళ్ళు పట్టుకుంటాను, నా ఇల్లు కొలాప్స్ అయిపోతుంది. ఇప్పుడు అఫైర్స్ అన్నీ కూడా ఎవరికైనా ఉంటాయి. నేను అఫేర్ ఉందని కూడా ఈ రోజు బయటకు వచ్చి అతను నేమ్ బ్యాడ్ చేయాలన్నది కూడా ఏదో చేయట్లేదు. సంసారం కూలిపోతుంది. ఇక్కడ మాకంటూ మేము బిల్డ్ చేసుకున్న ఒక ప్రపంచం ఉంది, దానిలో ఒక 15 కుక్కలు ఉన్నాయి. మరి ఆ కుక్కలు ప్రతిసారి తీసుకొచ్చి ఇది ఇది అని తీసుకొస్తాడు మ్యామ్. ఇంకా తనకి ఏది ఇష్టమైతే నాకు అది ఇష్టం, తనకి ఏదైతే అది నేను అంత యాక్సెప్ట్ చేసి ఉన్న మనిషిని నేను. ఇప్పుడు 15 కుక్కలు డాడీ పనోళ్ళు ఉంటారు చాలా సింపుల్ గా అని అంటారు.
మొన్న మీ మామగారితో మేము మాట్లాడినప్పుడు
అవును, పనోళ్ళు ఉంటారు. ఇదంటే పనోళ్ళు గోర్ల దగ్గర నుంచి క్లీనింగ్ వరకు విన్నానండి, అది అద్భుతమైన మాటలు నేను విన్నాను.
ఆయన ఏమన్నారు ఒక్కసారి? ఆయన ఏమన్నారు తెలుసా? ఎవరెవరో వస్తున్నారు కదరా అని చెప్పేసి అంటే నా కళ్ళ ముందే తెచ్చుకుంటుంది అని చెప్పేసి రాజ్ తరుణ్
అవును అవును అవును, అది తండ్రి కొడుకులు ఎంత అద్భుతమైన సంభాషణ మాట్లాడుకొని ఇలా ప్లాన్డ్ గా మాట్లాడుకున్నారు. అంటే ఆ ఒక్క కాల్ మీకు అర్థం కావట్లేదా?
కానీ ఆ విల్లాలో ఆ ఇంట్లో అంతంతమంది.
డేట్స్ తో సహా. అంటే మా సంసారం గురించి మేము ఏ రోజు గదిలో సంసారం చేశామని ఒక టాపిక్ the వాళ్ళ కొడుకు వచ్చి 2017 అని అనగానే మరి తండ్రి కూడా అదే డేట్ ఫాలో అయిపోతున్నాడు అండి. చూసినట్టు గదిలో మేము ఏం చేస్తున్నామని ఏం అర్థం కావాలా? మాత్రం ఒళ్ళు రక్తం మరుగుతుంది నాకు. ఏంటది? ఏం చూశాడు వాళ్ళ డాడీ? ఏం చూశాడు?
మీరు పచ్చిబూతులు తిట్టింది వాస్తవమా?
ఇంకా ఇంకా ఇప్పుడు అదంటే మరి మరి ఇప్పుడు నన్ను తిట్టినవి వాస్తవం అంటే ఇప్పుడు ఏమనాలి? ఇప్పుడు నేను ఏమన్నా నన్ను ఏమన్నా
అంటే అమ్మాయి అంటుంది ఒకటే, వైఫ్ అండ్ హస్బెండ్ మేము తిట్టుకుంటాం కొట్టుకుంటాం అని. అది మనం కూడా కన్సిడర్ చేయాలి, ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు కాబట్టి తిట్టుకుంటారు కొట్టుకుంటారండి. కానీ అమ్మాయి కొంచెం ఏంటంటే అంత క్లోజ్నెస్ వల్ల తిట్టిందో ఇంకోటో వాళ్ళిద్దరు తేల్చుకోవాలి. మనం మాట్లాడాల్సింది ఈ అమ్మాయి విక్టిమ్ గా ఉంది, ఎక్కడ మనకి రాంగ్ ఉందో ఆ పాయింట్స్ మాట్లాడాలి.
ఇప్పుడు శేఖర్ బాషా ఇన్ని అలిగేషన్ చేస్తూ ఇన్ని ప్రూఫ్స్ చూపిస్తున్నా అని చెప్పేసి అంటున్నాడు కదా, ప్రతి మీడియాకి ఆయన తిరుగుతున్నారు కదా, మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఆయనకి?
అవును అవును, మీకు సంబంధం లేని ఒక విషయం ఇది. ఇప్పుడు కూడా నేను అక్కడ మా లాయర్ డ్రాఫ్ట్ చేస్తున్నారండి. నేను కానీ అతని మీద ఫైట్ చేయాలన్నది అయితే నా ఉద్దేశం కాదు. ఇప్పుడు అతని మీద ఫైట్ చేసేది కూడా నాకు డైవర్టే అవుతుంది మ్యామ్. మెయిన్ వెళ్ళేది తప్పు అవుతుంది. ఇప్పుడు మెయిన్ వెళ్ళకుండా ఇటు అవుతుంది.
శేఖర్ బాషా గారు
కానీ మీరు ఫైట్ చేయాలి అబ్బాయి మీద కూడా, ఎందుకంటే తను
వలి గారు, నేను ఇంటర్వ్యూలో ఉన్నానండి.
చేస్తాను,
తప్పు.
ఇంటర్వ్యూలో ఉన్నారా?
మాట్లాడారు. అవును,
నా ఎదురుగా లావణ్య ఉన్నారు, మాట్లాడగలరా?
లేదండి, నేను ఇంటర్వ్యూలో ఉన్నాను.
ఇంటర్వ్యూలో ఉన్నారా? ఓకే ఫైన్, మళ్ళీ చేస్తా. ఆయన కూడా ఇంటర్వ్యూలో ఉన్నారు.
యా. ఇప్పుడు మరి అదే కేసు తీసుకొచ్చిన ఇది మరి నాది మాట్లాడిన వ్యక్తి మరి అదే రాస్తారు.
ఒక్క నిమిషం, నేను అడగడం మర్చిపోయాను.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం
శేఖర్ బాషా కేసెస్ ఏంటి చెప్పండి ఒకసారి.
మీరు అవి కూడా రివీల్ చేయండి, పంపించండి ఆయనకి, లేకపోతే ప్లే చేయండి,
చెప్తాను. యా చెప్తానండి. నేను పంపిస్తాను, ఒకసారి పంపించేస్తాను.
ఓకే, కాదు,
అన్నీ ఉన్నాయి.
పంపిస్తున్నాను, ప్లే చేయండి.
మీరు ఆయనకున్నటువంటి కేసెస్ ఏంటి, ఇష్యూస్ ఏంటి, ఆయన ఏం చేశాడు, ఆయన మీద ఉన్న ఆరోపణలు ఏంటి చెప్పండి.
సో సో సో
మన వీడియో ప్లే అయ్యేటప్పుడు పక్కన విజువల్స్ అనేవి మనం వస్తాం.
అయ్యా పంపిస్తున్నాను. సో నేను దీని ముందు చెప్పేది ఏంటంటే అండి, మరి అదే నేను ఈ 1 year దాంట్లోని నిజంగా రాజు హ్యాపీగా ఉంటే చాలు అనుకుని మేము వదిలేద్దాం అనుకున్నాను. అనుకుంటున్న ప్రాసెస్లో ఇప్పుడు ఇంత వచ్చిన తర్వాత నేను చెప్తా, రాజ్ తరుణ్ బ్యాగ్ కానీ మా ఫోన్స్ కూడా ఒకటే ఐక్లౌడ్ సింక్ అయి ఉంటాయి మ్యామ్, అంత జీమెయిల్స్ కూడా అంత ఓపెన్గా ఉన్నాం మేము. అతని బిహేవియర్ ఏంటి అన్నది నాకు తెలుస్తుంది. మామూలుగా అతను ఇంటికి బయటకు వెళ్తాడు, షూటింగ్ చేసుకుంటాడు, ఇంటికి వస్తాడు, స్నానం చేసి ల్యాప్టాప్ పెట్టుకొని తిని పడుకుంటాడు. అది రొటీన్ ఇది.
రాస్తారు.
అలా కాకుండా వేరే జరిగినప్పుడు ఎవరికి తెలుస్తుంది ఉంటుంది, తెలిసిన ఇంట్లో ఉన్న నాకు అలా బిహేవియర్లో change.
వేరే జరిగిన అంటే
Change behaviour change.
okay Okay.
So first ఫోన్లో మాట్లాడడం దగ్గర నుంచి స్టార్ట్ అయితే అదేంటి తినేసి పడుకోవాల్సిన మనిషి ఒకరోజు అరగంట మాట్లాడుతున్నాడు, గంట మాట్లాడుతున్నాడు అన్న దాంట్లోని అతని బ్యాగ్లో ఇవి దొరికాయి. అవి ఏమంటారు, సరే గుర్తొస్తే నేను చెప్తాను. అవి ఒక దొరికాయి ఏంటి అని నేను కొంచెం అప్పటి నుంచి ఆరా తీసి చూస్తే మళ్ళీ తన ఫోన్ ఓపెన్ చేసి చూస్తే అప్పుడు నాకు ఈ అబ్బాయి ఈ అమ్మాయితో మాట్లాడుతున్నాడు.
ఇది ఎప్పుడు తెలిసింది మీకు? ఇది ఎప్పుడు తెలిసింది?
1.5 year అవుతుందండి. తెలిసి నేను ఏంటి అని ఆ అమ్మాయి గురించి మొత్తం వీళ్ళది అంటే అప్పుడు కూడా ఒక నెల చూశాను వీళ్ళది పోనీ ఎక్కడికి వెళ్తుంది అని. ఆ నెల కూడా రాస్తున్న బిహేవియర్ మారుతూ పర్సనాలిటీ మారిపోతూ వస్తుంది, మనిషి మారిపోతూ వస్తున్నాడు, నా రాజులాగా ఉండట్లేదు. అది టాబ్లెట్స్ మ్యామ్, ఇది టాబ్లెట్స్ ఉన్నాయి తన బ్యాగ్లో, which I never saw in my life. Even with him అతను క్యారీ చేయడం కూడా 9-10 years ఎప్పుడూ లేదు. ఇతని దగ్గర ఇవెందుకు ఉన్నాయి అని నేను ఇది చూస్తే మరి ఆమెకి ఇప్పుడు జరుగుతున్న నా ప్రాసెస్లో she more into sexual ఇది అన్న దాంట్లోని మరి ఉన్నాయో తెలియదు నాకు.
Okay
అది నేను చూసిన రోజున నాకు మాల్వి అనేది నాకు ఎన్కౌంటర్ అయింది లైఫ్లో.
okay.
నాకు అప్పటి వరకు పోనీ అఫేర్ ఉంటేనో వచ్చి మాట్లాడాలని కూడా ఏం లేదండి. ఇంకా ఒక రంగుల ప్రపంచమో లేకపోతే సినిమా ఫీల్డో ఉంటుందో లేదా ఏడ్చుకోనో గొడవ పడో ఉంటుంది. కానీ రాజ్ తరుణ్ పరువు తీయాలి, రాజ్ తరుణ్ పరువు తీయాలి, రాజ్ తరుణ్ అఫేర్.
ఇప్పుడు ఇప్పుడు నాకు లావణ్య వద్దు అంటున్నాడు కదా, నాకు లావణ్య వద్దు అంటున్నాడు.
అవును, మరి బయటకు వచ్చి అతను కన్ఫెస్ చేసిన తర్వాత, మాల్వితో మాట్లాడిన తర్వాత, ఇంత చేసిన తర్వాత ఎవరికి కావాలని అనుకుంటారు? అండ్ అతను ప్లాన్ ప్రకారంగానే వెళ్ళాడు.
ఇప్పుడు అబ్బాయి రాడండి, పక్కా రాడు. ఎందుకంటే ఎలా ఒప్పుకుంటాడు ఇంత అయినాక?
నేను ఎలా రావాలో కూడా నేను తెప్పించుకుంటాను. నా 10 ఏళ్ల జీవితం నాశనం ఇది చేసిన తర్వాత రాను అని వదిలేసి వెళ్ళిపోతే బంధం.
ఏ విధమైన న్యాయ పోరాటం చేస్తారు మీరు ఇప్పుడు?
నేను అతనే ప్రాణం అనుకుని బతికాను మ్యామ్. ఇప్పుడు నాకేదో లేక ఇది కూడా కాదు, అతనేదో హీరో అయ్యాక వచ్చిన మనిషిని కాదు నేను. నాకున్నవి కూడా నేను ఏం సాక్రిఫైస్లు చేసుకున్నామో కూడా మాకు తెలుసు, ఇవన్నీ తెలుసు. ఇప్పుడు వెళ్ళిపోయి అఫీషియల్గా నా లాయర్ మాట్లాడుకుంటాను, మేము లీగల్గా వెళ్తా అన్న మనిషి శేఖర్ భాషతో ఏం చేపిస్తున్నాడు? నన్ను ఇంకా డిఫేమే చేపించి ఇంకా క్యారెక్టర్ తీసే మాట్లాడితే ఇంకా నేను బతకొద్దా? ఇంత చేసిన మనిషిని నన్ను వెళ్ళి బతకమంటే ఎట్లా బతకాలి? వాడితోనే బతుకుతా నేను, వాడితోనే ఉంటా. ఇంత చెడ్డదన్నాడు కదా, వాడితోనే ఉంటా నేను, చూపిస్తా నేను ఉండి. నేను మనిషిగా బతకొద్దా? మనిషిగా ఉండనియరా మ్యామ్? సరే సరే, లావణ్య డ్రగ్స్ అమ్మిందా, చూపించిర్రా, కేసు అయిందా, సరే మనిషిగానే ఒక నిమిషం ఆగండి, ఒక
ఇప్పుడు ఇప్పుడు మీ మీద చేసిన అన్ని అబద్ధాలేనా?
అబద్ధాలేనా మీ మీద చేసింది?
మళ్ళీ చెప్తున్నాను నేను, లావణ్య డ్రగ్స్ అమ్మిందా ఆరోపించారా, ఏదైనా సరే అవనివ్వండి, మనిషిగా సరే అమ్మాయికి సహాయం అవసరమేమో అని అన్న దగ్గర రావాలి కదా, అది కూడా జరగలేదు. ఎందుకు జరగలేదండి?
ఇప్పుడు మాల్వి రాజ్ తరుణ్ ఈ కలుసున్న ఫోటోలు, వాళ్ళు మాట్లాడుకున్నవి, ఈ చాటు, ఇవన్నీ ఎట్లా వచ్చినాయి మీ దగ్గరికి?
అవును అవును
ఫోన్ తను తీసుకుందట, ఇందాక చెప్పింది నాకు.
చెప్పాను నేను మీకు.
SIM card.
SIM card అంటే 2 days.
సిమ్ కార్డ్
మరి వాళ్ళ ఫొటోస్ నేను కేసు అప్పటి నుంచి చూపిస్తున్నాను, ట్రావెల్ హిస్టరీ చూపిస్తున్నాను.
మరి ఎలా వచ్చింది మీకు అది?
అదే చెప్తున్నా అండి, మాకు iCloud Gmail sync ma'am, Gmail sync.
okay, SIM.
మా టీవీలో ఇప్పుడు ఇంట్లో ఉన్న టీవీ కూడా లాగౌట్ అవ్వలేదు, మొన్న అయ్యాడు, మావన్నీ సింకే. కాకపోతే నేను వచ్చి చేస్తాను అనుకోలేదేమో మరి అతను. Everything was there. 1.5 year నుంచి తెలుసు. మరి నేను ఇప్పుడు మాలితో 9 months ఎగో మాట్లాడిన కాల్ ఉన్నాయి. 9 months ఎగో నన్ను థ్రెట్ చేశారు. 9 months ఎగో మాల్వి నాకు చెప్పింది, రాజు నీ దగ్గర తీసేసుకుంటానని, నువ్వు ఇలా ఏం ఆడదానివే నువ్వు, వాడి హెల్త్కి ఏమన్నా అయితే ఏంటి, ఇలాంటి టాబ్లెట్స్ ఎలా ఇస్తావు అని మాకు అంత ఘర్షణ జరిగిందండి చాలా డీపర్ లెవెల్లో.
మాల్వి మీకు కాల్ చేసిందా, మెసేజ్లు చేసిందా, ఏం చేసింది, ఎట్లా బెదిరించింది?
ఒక్క నిమిషం, ఇప్పుడు కాల్స్లోనే అండి, ఆడియో రికార్డింగ్స్ కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పోలీసులు ఇవ్వడం జరిగింది, కొన్ని నేను మీడియాకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా నేను మన వాళ్ళకి సెండ్ చేశాను కూడా. అందులో కూడా ఒక దగ్గర ఒప్పుకుంటాయి కూడా ఆమె. బట్ మీడియా ముందుకు వచ్చి మాది జస్ట్ కో యాక్టర్స్, మేము జస్ట్ బుక్స్ గురించి ఫిలిమ్స్ గురించి మాట్లాడుకుంటాం. ఎందుకు మాట్లాడాలి మ్యామ్? మరి ఉందని మాట్లాడమనండి. ఎవరన్నా పోనీ అది అడుగుతున్నారా? ఒక్కరు అడిగిర్రా? నేను ఎవిడెన్స్లు ఇచ్చిన, కేసు ఫైల్ అయింది, మరి అటు వెళ్ళి అడగండి, ఎందుకు అడుగుతలేరు? నేను వెళ్ళి కూర్చుంటా వాళ్ళ ఇంటి ముందు మ్యామ్. 10 సంవత్సరాలు నాతో ఉన్న మనిషి, ఒక ఇంట్లో ఉన్న మనిషి ఇప్పుడు లేడు అని వెళ్ళిపోయి మా లీగల్ ఇదంటే ఎట్లయితే పోతుంది? ఎందుకు
అమ్మాయి ఎంత ధైర్యంగా వచ్చి అన్నీ చెప్తుంది, నేను అన్ని నాకు పెట్టిన వాటికి నేను డైరెక్ట్గా ఆన్సర్ ఇస్తానంటుంది. మరి అంత గట్టిగా అన్నిటికీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయని ఆమె చెప్తుంది. మరి వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు డైరెక్ట్ వచ్చి చేయాలి కదా. ఒక లేడీ అని కాదు, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ అమ్మాయి మోసపోయింది, ఇబ్బంది పడ్డది, ఈ అమ్మాయి తప్పు లేదని నేను అనట్లే, ఈ అమ్మాయి కూడా మొత్తం అన్నిట్లో తప్పులు ఉన్నాయి, ఇద్దరికీ ఉన్నాయి. కానీ ఈ పర్సనల్ లైఫ్లో చూస్తే 10 ఏళ్ళ అమ్మాయి జీవితం, 10 ఏళ్ళ అమ్మాయి జీవితం ఇదైంది.
ఇద్దరికి యాక్టింగ్ అంటే?
కానీ యాక్టింగ్ ఈ అమ్మాయి చేస్తుంది, ఈ అమ్మాయి రాంగ్ అని చూపిస్తున్నారు. ఓకే రాంగే, ఈ అమ్మాయి రాంగ్ అందాం. మరి ఆ అబ్బాయి రైట్ అయినప్పుడు ఆ అబ్బాయి దగ్గర నుంచి రావాలి కదా.
ఓకే.
మేము అన్ని తర్వాత తీసుకొస్తాం అంటున్నారు. ఈ అమ్మాయి ఇల్లు
ఈలోపు యాంటిసిపేటరీ వేసుకుంటాడు కదా, ఈలోపు పోలీసులు కూడా మరి ఎక్కడెక్కడ డబ్బులు ఇచ్చుకుంటున్నాడో
బట్ కొన్ని అయితే మోసపోయింది అంతవరకు. ఒక ఆడపిల్లగా కొన్ని అర్థమవుతుంది. అన్ని విన్న తర్వాత ఏమవుతుందంటే ఆమెకి కొన్ని అయితే మరి అది నిజమే కదండి, అక్కడ నాది లేదు, హాస్పిటల్ తాలూకా ప్రూఫ్ లేదు అంది. ఎందుకంటే రేప్ అయినట్టుగా వాళ్ళు రాయాలి కదా, పంపించాలి హాస్పిటల్కి, అది లేదని చెప్పింది.
అంటే ఇప్పుడు రాజ్ తరుణ్ ఫ్యామిలీ మొత్తం లావణ్య మీద కుట్ర చేసి ఎట్లాగైనా ఇంట్లో నుంచి బయటకు పంపించాలని ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటున్నారా?
అండ్ పిల్లలు పుట్టను అని మాట్లాడతారు మ్యామ్. అది
ఆహా ఆహా వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరిగిందో
అది అది జరుగుతుందండి.
అంటే 2000
ఈమెమంటుంది, నా ఫ్యామిలీ, నా ఇల్లు, నా సంసారం, ఇది రోడ్డుని పడేశారు కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చానంటుంది ఆమె.
కళ్యాణ్ గారు 2017 తర్వాత మేము అసలు కలిసి లేమని చెప్పి రాజ్ తరుణ్ చెప్తున్నారు.
కానీ ఇప్పుడు
అది ఎలా?
అది ఎందుకంటే
ఇంకొకటి
ఒక్క నిమిషం, ఒక నిమిషం, నువ్వు ఒక్క నిమిషం, నేను ఇక్కడ ఒక మాట.
మ్యామ్ మెడికల్ సర్టిఫికేట్ ఉంది మ్యామ్, సార్. ఆ ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్ చెప్తాను.
ఇంకొకటి చెప్తా, వాళ్ళ ఫాదర్ చెప్తున్నాడు పచ్చి బూతులు తిట్టేదండి లావణ్య
సరే సార్, ఒక మాట,
అయ్యో,
అని చెప్పేసి అంటున్నాడు. నేను లావణ్య ఒక్క నిమిషం, కళ్యాణ్ గారికి చెప్తున్న సమాచారం.
ఒక్క నిమిషం ఉండు లావణ్య.
17 నుంచి మేము అసలు కలిసిలేము, పూర్తిగా దూరం ఉన్నాము. ఈమెకి నానా రకాల అలవాట్లు ఉన్నాయి, ఇష్టం వచ్చినట్టుగా హింసిస్తుంది, కొడుతుంది, అందుకే డ్రగ్స్ కేసులో ఉంది. నేను మంచిగా నా కెరీర్ నేను చూసుకుంటున్నాను, నేను దూరంగా ఉన్నామని చెప్పేసి వెళ్ళిపోయానని చెప్పేసి ఆయన అంటున్నాడు. వాళ్ళ ఫాదర్తో మాట్లాడితే చాలా పెద్ద ఆయన ఏమంటున్నారు, పచ్చి బూతులు తిడుతుందండి, నన్ను నా భార్యను కూడా ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. వాడు ఇన్ని రోజుల పాటు పంటి బిగువన భరించాడు ఆ బాధను మొత్తం, వాడికి ఏడుపు ఒకటే తక్కువ, ఒకరోజు బయటకు వస్తాడు, న్యాయమే గెలుస్తుంది అని చెప్పి ఆయన బాధపడుతూ ఆయన చెప్తున్నాడు.
ఓకే అండి, మేము మనం కూడా దాన్ని మనం ఇప్పుడు ఒకటి ఉండమ్మా, ఒక్క నిమిషం ఆగు.
ఎవరైనా మంచి చెప్పి విడిపోతారా మ్యామ్?
ఇప్పుడు ఈ అమ్మాయి చెప్పిన వైపు వెర్షన్ నిన్న మొన్నటి వరకు ఒక వెర్షన్ విన్నాం, అతను ఆయన చెప్పేశాడు. ఆ అబ్బాయి దగ్గర ఈ అమ్మాయి చెప్పిన దానిలో కొన్ని క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి, ఇక్కడ కూడా వింటున్నాం. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ వెర్షన్ ఎలా ఉంటుందంటే, ఏ తండ్రి అయినా కొడుకుని సేవ్ చేయాలనుకుంటారు, కొడుకుని బయట వేయరు, ఇది ఒప్పుకోవాలి మనం. అలా అని చెప్పి కొడుకు ఇప్పుడు ఆమె ఏమంటుంది, 3 months వరకు కలిసి ఉన్నాం, మొన్న 3-4 months వరకు. ఇప్పుడు ఈ అమ్మాయి 3 months కిందట కలిసి ఉన్నామని ఈమె ప్రూఫ్స్ తీసుకొచ్చింది అనుకోండి, మరి అబ్బాయి 17లో విడిపోమన్నది అబద్ధం అక్కడ తేలిపోతుందిగా.
అదే ఈ ప్రూఫ్సే కావాలి.
ఆ ప్రూఫ్సే అమ్మాయి ఇస్తానంటుంది కదా. ఇప్పుడు మనం అదే అంటున్నాం, ప్రూఫ్స్ ఇస్తే ఈ మీద రైట్ అవుతుందండి, ప్రూఫ్స్ ఇవ్వకపోతేనే అది వాళ్ళది రైట్ అవుతుంది. కానీ ఇక్కడ మస్తాన్ సాయి అనే అతను కీ రోల్ ప్లే చేశాడు. ఎలా ఆ FIR 23లో అయింది అన్నది వాళ్ళ వాదన.
అవును.
ఇది ఎలా చెల్లుతుంది సహజీవనం, అబ్బాయితో ఎలా ఉంది అని అంటున్నారు. ఏమంటుంది, ఇదంతా రాంగ్ అంటుంది
సో లావణ్య ఏమన్నారు, మా మధ్య ఉన్నటువంటి పర్సనల్ కేసు, దానికి దీనికి సంబంధం లేదు, అది వేరే.
కేసు, ఇది రాంగ్, ఇది ఎవరో రాశారు నేను కాదు అంటుంది మేము,
ఇప్పుడు మేము 10 సంవత్సరాల బంధంతో ఉన్నాము, ఆయనతో ఉన్న కేసు వేరు, అది మా పర్సనల్ అని చెప్పేసి అంటున్నారు.
అది మా పర్సనల్, ఇది రాంగ్, ఆయన రాలేదు.
పర్సనల్ కాదండి. ఇప్పుడు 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 ఈ కేసు చూపించి వదిలేయడం ఇది అని చూపిస్తే 9 ఏళ్ళు ఉన్నదైతే బంధం అయితే ఉంది కదండి, 9 ఏళ్ళు ఉన్నదాన్ని అయితే ఉన్నాను కదా.
మీరే అన్నారు లావణ్య, మీరే అన్నారు ఇందాక.
అబాండనింగ్ అన్న తప్పు, అబాండనింగ్
ఇంతకుముందు 11 సంవత్సరాలు అన్నారు ఇందాక, ఇప్పుడు 9 సంవత్సరాలు అంటున్నారు.
అంటే ఇప్పుడు ఆ 1 year minus చేస్తే, 10 ఏళ్లలో 1 year minus చేస్తే ఇప్పుడు తను కాదు మ్యామ్, ఇప్పుడు కేసు జరిగి 1 year అని ఇప్పుడు మీరు మెన్షన్ చేశారు 2003.
1 year అంటే 3 months ముందు అన్నావు కదమ్మా.
నేను రాజ్ తరుణ్కి అడుగుతున్న క్వశ్చన్ ఇది, అతను అన్న మాటకు అడుగుతున్న క్వశ్చన్. ఆ 1 year ఇప్పుడు మైనస్ చేసి, ఆహా కాదు కాదు, ఇప్పుడు అతను ఏమన్నాడు, నాతో సహజీవనం చేసిన అమ్మాయి ఇంకోటితో ఉంది కదా అన్న డేట్ది మైనస్ చేసి, ఎగ్జాంపుల్ అడుగుతున్నా, మైనస్ చేస్తే 9 ఏళ్ళు చేస్తే మరి 9 ఏళ్ళకి చేసిందని తప్పే కదా.
ఓకే, 10 ఏళ్ళు కాదు 9 years అని చెప్తుంది ఆమె.
ఆ కాజ్కి నేను ఫైట్ చేస్తుంది. ఇప్పుడు పలుకుబడి ఉంది అంటే వాడు ఏంటంటే మ్యామ్ నేను డిపెండెంట్ని, ఇంట్లో ఉండి చూసుకున్న మనిషిని, ఫైనాన్షియల్గా నన్ను కట్ చేస్తే ఎటెల్ ఏం పీకుతావే నువ్వు అన్నంత వరకు మావి కూడా అయ్యాయండి గొడవలు. అర్థమవుతుందా? నేను అవన్నీ ఇప్పుడు చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోతే వేస్ట్. ఎందుకంటే నాకు అతన్ని ఇంకేదో చేయాలి అన్నది ఉద్దేశం కాదు. అండ్ రాజ్ తరుణ్ పైన కూడా ఫస్ట్ నేను కేసు పెట్టలేదు. డే 1 వెళ్ళినప్పుడు కూడా మాల్వి అండ్ వాళ్ళ తమ్ముడి పైన మాత్రమే పెట్టాను, వాళ్ళకి థ్రెట్ చేసిన దానిపైన పెట్టాను. ఆమె నాకు సెప్టెంబర్లో చెప్పింది జైలుకి పంపిస్తాము, జైలుకి వెళ్తావు నువ్వు అని. జాన్లో నేను జైలుకి వెళ్ళాను.
కొంచెం రికార్డింగ్ చేశాను అన్నారు కదా,
అండ్ అవును
కాన్వర్సేషన్ ఉందా, అది ఉందా?
రికార్డింగ్ చేశానన్నారు కదా, కొంచెం మాల్వి మీతో మాట్లాడినవి ఏమన్నా ఉంటే నాకు సెండ్ చేయండి.
అవును ఉన్నాయి, అవును ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, నేను పంపించాను ఇటు దీంట్లోని వాళ్ళకి.
పంపించారా మీకు థ్రెటన్ చేసినవి?
అండ్ అవన్నీ కూడా ఎవిడెన్సెస్ పోలీసులు సబ్మిట్ చేసిన తర్వాతే రెండో ఎఫ్ఐఆర్ కూడా, I mean second case అన్నది అయింది. అండ్ అవన్నీ గ్యాదర్ చేయడానికి కూడా మాకు టైం పట్టిందండి. ఇప్పుడు మా మ్యారేజ్ సర్టిఫికేటో లేకపోతే ఇది అది అని తీసినప్పుడు మా 12 ఏళ్ల లైఫ్ వెనక్కి వెళ్ళి
మీ ఎవరిపై, మీ హస్బెండ్ పేరేముంటుంది ఆధార్ కార్డులో?
ఆధార్ కార్డు మ్యామ్ నాది ఇప్పుడు చూస్తే నా ఫోటో కూడా ఇంకా మార్పించుకోలేదు, ఎప్పుడుదోనే ఉంది నాకు.
అది మీరు 9 years together అన్నప్పుడు మీకు ఇంటికి వచ్చి వాటర్ ఐడీలు అన్నీ ఇస్తారు కదా, మీరు ఎందుకు తీసుకోలేదు? హస్బెండ్ పేరు రావాలి కదా, హస్బెండ్ పేరు పెట్టుకోకుండా ఉంటే వల్ల మీరు ఉండుంటే అయిపోయేది మీకు వాటికి సింపుల్.
అవును కరెక్టే, కరెక్టే మ్యామ్. ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలనో లేకపోతే రిజిస్టర్ చేయించుకోవాలన్న థాట్ కూడా లేకుండే మేము we are just living అంతే. ఇలాంటి ఒక థాట్ వస్తుంది.
అంటే మీకు కూడా పెళ్లి చేసుకోవాలని లేదు ఫస్ట్, ఏదో అలా ఉండిపోదాం అనుకున్నాను.
అలా ఏం లేదు మ్యామ్, అలా ఏం లేదు. బేసిక్గా తను 27 వచ్చాక చేసుకోవాలి అన్నది ఉంది.
అంటే మేబీ తను కెరీర్.
అండ్ అప్పటికి డబ్బులు సంపాదించుకొని కొంచెం మంచి, ఒక నిమిషం ఆగండి, కొంచెం మంచిగా సెటిల్ అయ్యాక చేసుకోవాలని. నేను ఫేమే వాడుకోవాలనుకుంటే తనది ఒక్క ఫోటో కూడా పెట్టుకోలేదు మ్యామ్ మా 10 ఏళ్ల జీవితంలో.
పక్కింటి వాళ్ళు చెప్తారా వచ్చి? పక్కింటి వాళ్ళు ఎవరైనా చెప్తారా వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి కాపురం చేశారు?
చెప్తారు చెప్తారు. అక్క కలిసి కాపురం అంటే రూమ్ లో ఏం కాపురం చేసామని ఏం మ్యామ్ చెప్తారు మ్యామ్.
ఆహా అమ్మా, కలిసి ఉంటే చాలు, కాపురం అని కాదు. కాపురం ఎవరు గదిలోకి వచ్చి చూడరు, గదిలోకి వచ్చి ఎవరు
మ్యామ్ చెప్తారు మ్యామ్. ఎందుకు చెప్పరు మ్యామ్? ఎందుకు చెప్పరు?
లావణ్య,
చూడరు.
ఎందుకు చెప్పరు?
ఏదైనా ఫంక్షన్లకి మీరు కలిసి వెళ్ళారా రాజ్ తరుణ్ మీరు?
ఫంక్షన్ అంటే ఇంట్లో జరిగే వాటికి ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు.
ఎవరైనా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఆహాహా, ఎవరైనా బర్త్డేస్కి, ఫ్రెండ్స్ ఫంక్షన్స్కి వైఫ్ అండ్ హస్బెండ్ లాగా
ఇప్పుడు మీరు కలిసి ఉంటున్నారు, 10 సంవత్సరాల బంధం అంటున్నారు.
అవును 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 అవును.
ఆయన ఇండస్ట్రీలో ఉన్నాడు, కొన్ని సంవత్సరాలుగా సినిమాలు చేస్తూ ఉన్నాడు.
హీరో నిఖిల్కి తెలుసు, వరుణ్ సందేశ్కి తెలుసు.
వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు కాదు.
మరి ఇప్పుడు ఏం అడుగుతున్నారు?
మీరు చాలా చాలా ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి, ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి, చాలా కార్యక్రమాలు కుటుంబ పరంగా జరుగుతూ ఉంటాయి.
అవును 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 అవును.
మీ ఇద్దరం ఒకటే అని చెప్పి ఏదైనా ఫంక్షన్కి అటెండ్ అయినటువంటి ప్రూఫ్స్
అంటే మీ ఇద్దరు ఒకటి అని వెళ్ళడానికి ఏ ఫంక్షన్కి అట్లా వెళ్ళాలి అని అయితే ఉంటే నేను అదే మీ ఇద్దరం
ఎందుకు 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 కలిసి ఉన్నారు కదా.
మీరు ఎందుకు అడగలేదు?
ఏమని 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 అడగాలి?
మీరు ఎందుకు అడగలేదు అతన్ని? నన్ను ఎందుకు తీసుకెళ్ళవు నువ్వు? నన్ను ఓకే పెళ్ళవని చెప్పకపోయినా పర్లేదు, నాతో పాటు వెళ్ళాను ఎందుకు అడగలేదు?
ఇప్పుడు తన సినిమా
ఆయన తీసుకెళ్ళలేదని కాదు, వీళ్ళిద్దరు అసలు వెళ్ళలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
వీళ్ళు వెళ్ళలేదు
దేనికి వెళ్ళాలి? ఇప్పుడు తన సినిమా ప్రపంచంలో నేనెందుకు తన సినిమా ప్రపంచంలో ఫంక్షన్కి నేను ఎందుకు వెళ్ళాలి?
దేనికి వెళ్ళాలంటే మీ హస్బెండ్ కదా, మీ బంధం కదా. సినిమా ప్రపంచంలో ఏదో ఆడియో ఫంక్షన్లు కాదు, ప్రీ రిలీజ్ ఈవెంట్లు కాదు.
మరి మరి ఏమడుగుతున్నారు మీరు?
సో ఫ్యామిలీ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, ఫంక్షన్స్ ఉంటాయి కదా,
ఫ్యామిలీ టుగెదర్.
ఏవి ఫ్యామిలీ అంటే ఎగ్జాంపుల్ ఎవరి ఎగ్జాంపుల్, ఎవరి ఫ్యామిలీది?
పెళ్ళిళ్ళు కావచ్చు,
ఇప్పుడు నేను ఫ్రెండ్ అమ్మా, మా ఇంట్లో
మీ ఫ్యామిలీ కావచ్చు,
ఇప్పుడు తను
ఫంక్షన్ అయిందమ్మా,
లావణ్య మీ బంధువుల పెళ్ళిళ్ళు కావచ్చు, శుభకార్యాలు కావచ్చు, రాజ్ తరుణ్ పెళ్ళిళ్ళు కావచ్చు, శుభకార్యాలు కావచ్చు,
అవును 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 తనకు ఫ్రెండ్ ఉన్నాడు. అవును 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 అవును
వాటి
మీది ఒక బంధం కదా, మీరు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కదా.
అవును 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 అవును. వేటికి రాజు కూడా వెళ్ళలేదండి ఇప్పుడు దాకా. వేటికి రాజు కూడా వెళ్ళలేదు. పోనీ ఎల్లుంటే నన్ను తీసుకెళ్లేవాడు డెఫినెట్గా. వేటికి రాజు కూడా వెళ్ళలేదు. నేనున్న 10 ఏళ్లలో అయితే దేనికి రాజు కూడా వెళ్ళలేదు.
అంటే కౌంటర్ చేయడానికి ఓ డైలాగ్ ఇస్తే సరే.
లేదు లేదు, మీరు అడగండి, మీరు అడగండి, మీరు అడగండి. ఎందుకంటే మ్యామ్ నేను ఎప్పుడు సోషలైజ్ ఇట్లా అవ్వలేదు, బయటికి రాలేదు. అండ్ ఉన్న వాళ్ళల్లో
మీరు రాజ్ తరుణ్తో మాట్లాడారా? రాజ్ తరుణ్తో మాట్లాడారా?
రాజ్ తరుణ్ అందుబాటులోకి రావట్లేదు, ఆయన లాయర్ ద్వారానే
ఉన్న అంటే యాంటిసిపేటరీ రావాలి కదా, దానిపైన ఇది చేస్తున్నారులేండి. ఉన్న వాళ్ళల్లో హీరో నిఖిల్ పెళ్లి మాత్రమే అయింది అనుకుంటా.
మీకు ఆయన అరెస్ట్ కావాలా?
హీరో నిఖిల్ పెళ్లికి రాజు ఒకడే వెళ్ళాడు అప్పటికప్పుడు ఏదో. మిగతా వాళ్ళు ఏటికి కూడా రాజు కూడా అటెండ్ అవ్వలేదు. మిగతా వాళ్ళు నాకు ఫ్రెండ్స్ కాదు, నాకు తెలియదు.
మీ ఇద్దరు పెళ్ళయిందని కొంతమందికి కూడా తెలీదా?
ఉన్నామని తెలుసు మ్యామ్. మా ఇంటికి ఎవరు వస్తారో వాళ్ళకే తెలుసు మ్యామ్. మా ప్రపంచం తెలిసిన వాళ్ళకే తెలుసు అంతే.
సో మీరు డ్రింక్ చేస్తారా?
యా మ్యామ్, చేస్తాం. చిన్నప్పటి నుంచి కలిసే.
ఇద్దరు కలిసి కలిసి మీ ఇద్దరు కలిసి తాగుతారు కాబట్టి.
కలిసే.
అంటే.
మీ బంగారం బ్యాంకులో, ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.